ఒక నది ఉంది, నదిలో కాలు పెట్టి కూర్చున్నాడు, కాలు తీశాడు, మళ్ళీ కాలు పెట్టాడు నదిలో. పాతదే చేశాడా, కొత్తదే చేశాడా? ఆ కాలు మారిపోయింది, నది మారిపోయింది. అక్కడ ఆ నీరు పోయింది, కొత్త నీరు వచ్చింది, కొత్త నీటిలో కాలు పెట్టాడు. ఈ కాలు పోయింది, కొత్త కాలు వచ్చింది, కొత్త కాలు పెట్టాడు నదిలో. పాతది ఎప్పుడూ ఉండదు, పాతది ఎప్పుడు పోతుంది? కాలగర్భంలో కలిసిపోతుంది, కొత్తది వస్తుంది. కొత్త ఉదయం, కొత్త రోజు, కొత్త సంవత్సరం వస్తుంది కదా. ఆ చూడగలగాలి, ఆ కొత్తతనాన్ని చూడగలగాలి, అది యోగము. కణాలన్నీ మారిపోయాయి, కొన్ని కణాలు చచ్చిపోయాయి, కొన్ని కణాలు పుట్టాయి ఇక్కడ. ఇది కొత్త కాలుతో మళ్ళీ నువ్వు కొత్త నీటిలో పెట్టావు అని ఆ దృక్పథం కలిగి ఉంటే ఎప్పుడు యోగంలో ఉన్నట్టే నువ్వు లెక్క. నిన్నటి నువ్వు చచ్చావు, ఇవాళ నువ్వు కొత్తగా పుట్టావు. ఇవాళ నువ్వు చచ్చిపోతున్నావు, రేపటి నువ్వు కొత్తగా పుట్టావు. తెలుసుకున్న వాడికి ఎప్పుడు కొత్తతనమే ఉంది, తెలియని వాడికి ఎప్పుడు పాతతనమే ఉంది. తెలుసుకుంటే మోక్షము, తెలియకపోతే బంధము. తెలుసుకుంటే జ్ఞానము, తెలియకపోతే అజ్ఞానము. తెలుసుకుంటే ఆనందము, తెలియకపోతే దుఃఖము.